మనం ఈరోజు ఒక readymade henna hair dye ready చేస్తాము. హాయ్ మా, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుంటారు అని అనుకుంటా నేను. ఈరోజు మనం ఒక henna hair dye ready చేస్తామమ్మా. henna hair dye వచ్చి చేసేదానికి చాలా మంది పాలు మారుతారు, అయ్యో ఒక్కొక్కసారి ఈ మరి చెయ్యాలనా చెయ్యాలనా అనేసి. ఆ మరి అంతా లేకుండా మనం ఈరోజు ఒక readymade henna hair dye ready చేస్తాము. ఆ రెడీమేడ్ henna hair dye ఎట్ట రెడీ చేసేది అనేసి ఇప్పుడు చూస్తాం. మరి ఇప్పుడు చూడండి, మనం henna hair dye ready చేసేదానికి స్టవ్ వెలిగించుకు వెలిగించుకున్నాము. ఒక ఇనుము బాటల్ మనం పెట్టుకున్నామమ్మా. ఇప్పుడు మనం ఒక డికాషన్ వచ్చి రెడీ చేసుకుంటాము. ఇప్పుడు చూడండి, ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటామమ్మా. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాము. ఇప్పుడు టీ పొడి వేస్తాము. టీ పొడి వచ్చి మన జుట్టుకు బాగా నల్లగా ఉండేదానికి బాగా హెల్ప్ చేస్తుంది. కలర్ అట్టనే మనకు జుట్టులో వచ్చి పట్టి ఉంటుంది, బాగా పట్టుకొని మనకు చాలా రోజులకి నల్లగా ఉండేదానికి బాగా హెల్ప్ చేసేదానికి టీ పొడి దామా మనకు అవసరం కావాలా. అది వచ్చి మన సిమ్లో పెట్టి డికాషన్కి వచ్చి మనం మరిగిస్తాం. మనం readymade henna hair dye ready చేసేదానికి మనం ఒక న్యాచురల్ అయిన వస్తువులు పెట్టి ఒక జ్యూస్ రెడీ చేసుకుంటామా. అది చాలా మనకు ముఖ్యం. ఇక్కడ చూడండి, ఇది ఏం ఆకు తెలుస్తా ఉందా? మన జామ చెట్లో ఉండే జామ ఆకు మాది. జామ ఆకు కూడా మన జుట్టుకు చాలా మంచిది, బాగా నల్లగా జుట్టు పెరిగేదానికి మనకు మంచి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఈ జామ చెట్టు ఆకుని వచ్చి మనం కట్ చేసి మిక్సీకి వేసుకుంటామమ్మా. ఇక్కడ చూడండి, ఇదే మరి మనం కట్ చేసి మనం వేసుకుంటాము. ఇది ఇది బాగుంటుంది. మీరు ఒక్కసారి చేసి మీరు ఎత్తి పెట్టుకుంటే చాలుమా. ఇక్కడ చూడండి, ఇది వచ్చి మన మందారం చెట్టు, మందారం పువ్వు ఉండదు కదా, మా మందారం పువ్వు చెట్టులో ఉండే ఆకు, ఆ ఆకును తీసుకుంటాము. ఇదిని మన జుట్టుకు బాగా నల్లపడేదానికి, మంచి షైనింగ్ ఉండేదానికి, జుట్టు వచ్చి మన స్కాల్ప్లో వచ్చి ఎంటుకలు బాగా పెరిగేదానికి అన్నిటికీ మనకు ఇది మందారం చెట్టులో ఉండే ఆకు కూడా, మందారం పూ చెట్టులో ఉండే ఆకు కూడా మనకి యూస్ అవుతుంది. మనకు దాన్ని కూడా మనం కట్ చేసి మిక్సీలో వేసుకుంటాము. అన్నీ మన న్యాచురల్ వస్తూ అన్నీ గ్రీన్గా మనం వేస్తూ ఉంటామమ్మా. ఇవన్నీ వేసి మనం చేసే వల్ల మనకు ఒక రెడీమేడ్ hair dye మనం రెడీ చేసుకోవచ్చు. ఒక్కసారి చేస్తే చాలు, మళ్ళీ మళ్ళీ మీరు చేయాల్సిన పనే ఉండదు. ఇంకొక వస్తువు చూడండి, మన వేపాకు. వేపాకు కూడా మన మన జుట్టుకు చాలా మంచిది, బాగుంటుంది. సుండు మరి ఉండే వాళ్ళకి కూడా ఈ వేపాకు వల్ల మనకు అవంతా పోతుంది. పుండు ఉండే వాళ్ళకి కూడా పోతుంది. ఇది ఒక మనకు ఒక యాంటీ యాంటీబయాటిక్ లాగా ఇది కూడా మన జుట్టుకు మంచిది. ఇది కూడా మనం కట్ చేసి దీంట్లో వేసుకుంటాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అవన్నీ వేసుకున్నాము. ఇవన్నీ ఒక కొంచెం కొద్ది నీళ్ళు పోసి, కరవ నీళ్ళు పోసుకుంటే చాలు. ఇది ఒక జ్యూస్ లాగా మనం వచ్చి మిక్సీ పట్టుకొని వచ్చేస్తాను. మా మిక్సీ పట్టేసి మీకు నేను చూపిస్తాను. మనకు చూడండి, henna hair dye కి డికాషన్ వచ్చి రెడీ చేస్తూ ఉంటాం కదా మా, అది కొంచెం బాగా మెరుగుతూ ఉంది మా. ఇంకొకటి మా, నేను వచ్చి నల్ల జీలకర్ర పొడి కొంచెం వేసేసిన ఒక స్పూన్, అది చెప్పని మర్చిపోయినాను. నల్ల జీలకర్ర పొడి వచ్చి టీ డికాషన్తో పాటు మనం వేసేసినాము, మనకు మంచి కలర్ దొరికిండది. ఇప్పుడు వచ్చి మిక్సీ పట్టుకొని వచ్చింది అంతా ఇప్పుడు దీంట్లో వచ్చి నేను పోసేస్తాను మా. ఇక్కడ చూడండి, మిక్సీ ఎట్ట పట్టుకొని వచ్చేసినాము, ఆకులంతా వేసినాం కదా henna hair dye కోసం. ఇది వచ్చి దీంట్లో పోసేస్తాం. అన్నీ చేరి ఇప్పుడు మనకు వచ్చి మరకాలమా. చూడండి, ఇవన్నీ చేరి మనకు మరిగి బాగా రావాల. అంతవరకు మనం వచ్చి కొంచెం మరగనీయాల, కొంచెం సుండాలమ్మా, కొంచెం నీళ్ళు వచ్చి కొంచెం తక్కువ అవ్వాల. చూడండి మనకి ఎట్ట ఇప్పుడే ఎంత తిక్కుగా బాగా దొరికి ఉండదు చూడండి. ఒక్కసారి చేసుకోండి మా, పాలు మారకుండా. ఇది ఎట్ట మీకు నేను రెడీమేడ్ henna hair dye గా నేను మారుస్తానని మాత్రం మీరు చూడండి. అది ఒక మ్యాజిక్గా మేము చేయపోతాము. అది మీరు ఒక్కసారి చేస్తే చాలు, ఎప్పుడు మీకు రెడీగా చేతిలోనే ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ మాదిరి మీరు చేయాల్సిన పనే ఉండదు. బాండలు పెట్టి చేసి కలిపి ఈ పనే ఉండదు. మీరు ఒక్కసారి చేసుకున్నారంటే చాలు, రెడీమేడ్గా చేసుకోవచ్చు, మనం పెట్టుకోవచ్చు చేతిలో. చూడండి మా, మనకు బాగా మరిగిపోయింది. ఆ ఆకంతా వేసినాము, మనకు ఒక మంచి వాసన వస్తూ ఉంది. ఇక్కడ చూస్తారా, పొంగింది, పొంగి ఇప్పుడు తెల్లతా ఉంది మా మనకు. సిమ్లోనే పెట్టుకొని చేయండి, అప్పుడుదా మనకు వచ్చి మంచి రిజల్ట్ దొరుకుతుంది మా. చాలు మా, నేను స్టవ్ ఆర్పేస్తాను. చూడండి మా, ఇది వచ్చి ఇప్పుడు ఫిల్టర్ చేసుకుంటాం మనం. henna hair dye కి కాంచినాం కదా ఒక డికాషన్ లాగా, ఇప్పుడు దాన్ని వచ్చి మనం వచ్చి ఫిల్టర్ చేసుకుంటాం. చూడండి, మనకు ఒక మంచి డికాషన్ ఇప్పుడు వచ్చి మనకు రెడీ అయిపోయింది. మీరు అదిమినారంటే కొంచెం వస్తుంది మనకు. ఇప్పుడు వచ్చి నెక్స్ట్ ఏం చేసేది మీకు చూపిస్తాం. henna hair dye కి మనకు వచ్చి ఇప్పుడు వచ్చి ఫిల్టర్ చేసుకున్నామ్మా డికాషన్ని.
ఇప్పుడు చూడండి, హెన్నా పొడి వచ్చి ఒక రెండు టీ స్పూన్ తీసుకుంటామా. హెన్నా కూడా మనం మన ఎంటికి జుట్టుకు చాలా మంచిది, బాగా నల్లగా ఉండేదానికి బాగా యూస్ అవుతుంది. కలర్ వచ్చి మనకు నల్ల కలర్ నిలిచి ఉండేదానికి మనకు చాలా యూస్ అవుతుంది మా. భృంగరాజు పొడి వచ్చి ఒక టీ స్పూన్ తీసుకుంటామా. భృంగరాజు కూడా మన జుట్టుకు వచ్చి చాలా మంచిది, బాగా ఎంటుకలు గ్రోత్ పెరిగేదానికి అన్నిటికీ మనకు బాగా యూస్ అవుతుంది. చూడండి, ఉసిరికాయ పొడి వచ్చి ఉసిరికాయ కూడా మన ఉసిరికాయ పొడి కూడా మన జుట్టుకు చాలా మంచిది, బాగా ఎంటుకలు పెరిగేదానికి, బాగా షైనింగ్ వచ్చేదానికి, ఎంటుకలు ఊడకుండా ఉండేదానికి, నల్లతనం బాగా ఉండేదానికి యూస్ అవుతుంది. రెండు టీ స్పూన్ తీసుకుంటాను మా ఇండిగో పొడి. చూడండి, రెండు టీ స్పూన్ తీసుకున్నా. ఇండిగో పొడి కూడా మన ఎంటుకలు వచ్చి స్కాల్ప్ల నుంచి ఎంటుకలు బాగా గ్రోత్ పెరిగేదానికి, నల్లతనం అటనే నిలిచి ఉండేదానికి అన్నిటికీ మనకి యూస్ అవుతుంది. ఇవన్నీ మనకు మిక్స్ చేసుకుంటాం మనం ఈ పొడిలంతా. మనం henna hair dye కి ఇవన్నీ మనకు కలిసిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా ఈ ఈ డికాషన్ రెడీ చేసినాం కదా మా, దీన్ని పోసి మనం కలుపుతాం. ఇప్పుడు దీన్ని కలుపుతామమ్మా, ఉంటలు లేకుండా గడ్డ పడకుండా బాగా మనం కలపాలి. కొంచెం కొంచెంగా మనం పోసి కలుపుతాం. ఇప్పుడు మనకు వచ్చి రెడీమేడ్ hair dye నేను చెప్పినాను కదా మా, అది ఎట్ట చేసేది అనేసి, అది ఇదామా ఇప్పుడు రెడీ చేస్తూ ఉండాము. ఒక్కొక్కరు సోంబేరితనం పడతారు కదా, అయ్యో ఇది ఇటు మరి రెడీ చేయాలనా, కలపాలా, డికాషన్ పెట్టాలా, మనకి ఇవన్నీ చేసుకోవాలా అనేసి సోంబేరితనంగా అట్టా ఉండిపోతారు కదా, మనకు కష్టంగా ఎట్టో ఉంటుంది చూడండి. వాళ్ళకంతా ఇది ఒక వరప్రసాదం. ఇవంటే ఒక్కసారి మనం చేసుకుంటే చాలు. చూడండి, ఇదే మాదిరిగా మనం కలిపి అట్టనే ఎత్తి పెట్టేస్తాము. అడు కొడుకు చేయాల్సిన పనే ఉండదుమా. ఒక్కసారి చేసి అయితే దాని ప్రాసెస్ మాత్రం ఒక్కసారి చేసేటప్పుడు మన ప్రాసెస్ మాత్రం కరెక్ట్గా చేసేసినారంటే మీకు ఒక సంవత్సరానికి కాదు, మీకు అట్టనే ఉన్న చాలా ఏండ్ల వరకు కూడా మీకు ఏం కాదు. చూడండి మా, ఈ స్టేజ్లో మనకు డికాషన్ ఇది చాలు. ఇంతవరకు నేను వచ్చి పోసి ఉండా, ఇదిదా మనకు సరిపోయింది. ఈ మాదిరిగా మనకు డికాషన్ రెడీ చేసి ఇప్పుడుదా మనకు ముఖ్యమైన స్టేజు. ఈ ఈ స్టేజ్లో వచ్చి మీరు ఏం చేస్తారు, ఈ మరి ఒకసారి చేసి ఎండలో పెట్టేయండి. ఇది అట్టనే బాండలతో పాటు ఇనుము బాండలతో పాటు ఎండలో పెట్టి రోజు ఎండలో పెట్టి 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 ఎత్తండి. ఎత్తినారంటే అది బాగా ఎండిపోతుంది. ఎండిపోయినాక నేను మీకు చూపిస్తాను అది ఎట్ట చేయాలనేసి. చూడండి మా, నాలుగైదు రోజులుగా ఎండలో పెట్టి పెట్టి ఎత్తిదా ఇప్పుడు మీకు నేను చూపిస్తా ఉన్నాను. ఇక్కడ చూడండి, మనకు ఎట్ట ఎండి ఉండదు అనేసి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ మాదిరిగా స్పూన్ పెట్టి చూస్తే తెలుస్తా ఉందా మీకు, ఎట్ట వస్తా అని చూస్తారా? ఈ మాదిరి రెడీ చేయాలా. ఇదిదా మనకు రెడీమేడ్ Henna hair dye మా. ఈ మాదిరిగా మనం ఒక నాలుగు ఐదు రోజులు కూడా కాదు, మీరు ఒక వారం కూడా బాగా ఎండ పెట్టుకునేయండి. ఎండ బాగుండాల, రోజు పెట్టి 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 ఎత్తండి. ఈ మాదిరిగా మేము రెడీ చేసి పెట్టుండాము. నేను చూపిస్తాను చూడండి మీకు. చూస్తారా మనకు ఎంత పొడి దొరికిండదు చూస్తారా. ఈ మాదిరిగా మేము దీనికి ముందు రెడీ చేసి ఈ మాదిరి పెట్టుండాము. ఇప్పుడు అదిను దీంట్లోనే నేను వేసేస్తాను. ఇప్పుడు అదిను దీంట్లో వేసేసిన. ఇప్పుడు చూడండి మనకు ఎంత దొరికి ఉండదు చూస్తారా. ఈ మాదిరిగా మన దొరికినాక దీనికి అవతల నేను ఏం చెయ్యాలని నేను చూపిస్తాను. దీనికి అవతల వచ్చి మిక్సీ పట్టాలమ్మా. మిక్సీ పట్టేది ముందుగా చూసుకోండి మీరు ఎట్ట ఉండదు అనేసి. మరిగా ఉండాలా, మిక్సీ పట్టేసి నేను మీకు చూపిస్తాను. ఎంత పొడి దొరికింది చూస్తారా. మేము రెండు సారిగా ఎత్తి ఎత్తి పెట్టుండమ్మా మీకు చూపించాలనేసి. ఇదిదామా మనకు రెడీమేడ్ henna hair dye. ఇది మిక్సీ పట్టేసి మీకు చూపిస్తా. ఇక్కడ చూడండి మా, మనం మిక్సీ పట్టుకొని వచ్చేసినాము. మనకి ఎంత నైస్గా henna hair dye దొరికి ఉండదు చూడండి. ఈ మాదిరిగా రెడీమేడ్ henna hair dye మీకు ఎవరు చెప్పి ఉండరు, మేము దా చెప్తా ఉండాము. ఫస్ట్ టైం మీరు ఇది చూ చూస్తూ ఉండారు చూడండి. చూస్తారా ఎట్ట మనకు ఒక పొడి దొరికి ఉండదు. ఇక్కడ చూడండి, ఒక henna hair dye, readymade henna hair dye పొడి మనకు మంచిగా బాగా దొరికి ఉండదు మా. ఎంత నైస్గా ఉండదు తెలుసా మా ఇది. ఇక్కడ చూడండి, చేతులు ఎత్తి చూపిస్తా ఉండా, బాగా నైస్గా దొరికి ఉండదు. ఈ మరి మనం ఒక్కసారి చేస్తే ఈ మరి డబ్బాలో ఎత్తి పెట్టుకునేయండి. ఎత్తి పెట్టుకొని మీకు ఎప్పుడు ఎప్పుడు కావాలనో అప్పుడు ఇక్కడ చూడండి, ఈ మరిగా ఒక టీ స్పూన్ ఎత్తుకోండి. మీకు ఎంత కావాలనో అంత తీసుకోండి. నేను కొంచెంగా తీసుకుంటాను. తీసుకొని మనం దీంట్లో కొంచెంగా నీళ్ళు పోసి కలపాలమ్మా. ఈ మాదిరిగా తిరిగి గడ్డలు లేకుండా మనం కలిపి మన జుట్టుకి ఎంత కావాలనో అంత పెట్టుకోవాల్సిందమ్మా. ఇదే మాదిరిగా మనం కలుపుకునేసి గడ్డలు లేకుండా, ఇది మీరు ఒక రోజంతా పెట్టాల్సిన అవసరమే లేదుమా. అట్టనే ఇప్పుడు ఈ మాదిరి కలిపేసి అట్టనే బ్రష్ పెట్టి ఒక ఒక గంట సేపు అట్టనే తల్లో ఈ మరి బ్రష్ పెట్టి బాగా పూసుకోండి. ఇప్పుడు చూడండి, నేను చేతిలో ఎత్తి చూపిస్తాను మీకు.
చూడండి ఎంత నల్లగా ఉంది చూస్తారా. ఈ మాదిరిగా ఉండాది మనకు మంచి రెడీమేడ్ henna hair dye మనకు దొరికిండది. ఈ మాదిరిగా మనం వచ్చి రెడీ చేసేసి బ్రష్ పెట్టి తలలో ఎంటుకలకి బాగా పూసేసి అట్టనే ఒక గంట సేపు వదిలేయండి. వదిలేసి మీరు ఒక మైల్డ్ షాంపూ ఫస్ట్ వచ్చి తలకు ఒట్టి తలకు పోసుకోండి మా. నీళ్ళు ఒట్టి నీళ్ళు పోసి తలకు పోసుకోండి. తలకు పోసుకొని మూడు రోజులకి తలలో నూనె పెట్టపాకండి, షాంపూ వేసి పులమపాకండి, అట్టనే వదిలేయండి. మూడు రోజుల తర్వాత మీరు వచ్చి ఏం చేస్తారు, ఆయిల్ అని చూడండి. మనం వచ్చి hair dye ఆయిల్ చాలా మన వీడియోలో వేస్తుండాము. ఇది కూడా మనం వచ్చి ఒక నల్ల జీలకర్ర, మెంతులు ఈ పొడి అంతా వేసి కాంచిన hair dye ఆయిల్ దా ఇది. ఈ hair dye ఆయిల్ని బాగా అప్లై చేసుకోండి. ఇది ఒక ఒక గంట సేపు అట్టనే వదిలేయండి. వదిలేసినాక మైల్డ్ షాంపూ వేసి తల పులుముకోవాలా. మైల్డ్ షాంపూ కూడా కెమికల్ లేకుండా ఎట్టట్ట చేసేది అనేసి మా వీడియో చాలా ఉండాది, మీరు పోయి చూడండి. ఆ మరి మైల్డ్ షాంపూ వేసి మీరు బాగా ఎంటుకలు వాష్ చేసుకోండి. మన కెమికల్ లేకుండా అన్ని న్యాచురల్ అయిన వస్తువులు పెట్టి న్యాచురల్గా ఉండేదానికి మనం చూస్తాము. మన ఎంటుకలకి అన్నిటికీ మనకు మంచిది, ఒంటికి మంచిది. దానిలో మన న్యాచురల్గా ఉండేదానికే చాలా మనం వచ్చి చూస్తాము ఈ మాదిరిగా. ఇప్పుడు అంతేమా, మన జుట్టు వచ్చి ఇప్పుడు మీరు ఒక్కసారి పెట్టినప్పుడే మీకు బాగా తెలుస్తుంది, బాగుంటుంది. మీకు ఆరు నెలలకు ఒక్కసారి మీరు పెడితే చాలు, మీ జుట్టు నల్లగా బాగుంటుంది మా. ఇదే మరి రెడీమేడ్ henna hair dye మీరు రెడీ చేసుకోండి. మీకు ఈ వీడియో చాలా నచ్చును అనుకుంటాను మా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా. Okay, thank.